Hi guys, welcome back to my channel Geetha Sree World. ఎలా ఉన్నారు అందరూ? ఇదైతే ratha saptami ముందు రోజు వ్లాగ్ అండి. ఇంకా మమ్మీ వాళ్ళు వాకింగ్కి వస్తారు రోజు ఈవినింగ్ వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు. అందుకని నేను మమ్మీ వాళ్ళతో పాటు సరదాగా వాకింగ్కి అయితే వచ్చేసాను. ఇంకా ఇక్కడ చెరువు, చెట్లు అంతా ఉంటుంది కదా, కొంచెం పీస్ఫుల్గా ఉంటుందని సరదాగా వాళ్ళతో పాటు అయితే వచ్చేసాను. ఇంకా రేపు ratha saptami కాబట్టి ఇంకా కొన్ని ఆకులు కూడా కోసుకెళ్దాం అన్నారు మమ్మీ వాళ్ళు వాకింగ్ నుంచి వెళ్ళేటప్పుడు. అందుకని చెప్పి ఇంకా వాకింగ్ అయిపోయాక ఇంకెళ్ళామండి. రేగాకులు ఇంకా జిల్లేడాకులు కోసుకోవడానికి వెళ్ళాము. రేగాకులు అయితే ముళ్ళు చాలా ఉన్నాయండి, బాగా గుచ్చుకుంటున్నాయి. మమ్మీకి అయితే పాపం ఆకులు తెంపేటప్పుడు రెండు మూడు సార్లు గుచ్చుకున్నాయంట. అందుకని నేనైతే కొయ్యలేదండి. ఈ లోపు జిల్లేడాకులు కోద్దామని ఇంకా వెళ్ళాను. జిల్లేడాకులు అయితే కొన్ని కోసుకొస్తూ ఉన్నాను. ఇంకా మమ్మీ వాళ్ళు ఈ లోపు అవి కోసాక ఇంక ఇటు సైడ్ అయితే వచ్చేసారు. ఆంటీ వాళ్ళు నేను అందరం కలిసి కోసుకున్నామండి. వాళ్ళకి కావాలి, మాది కొంచెం పెద్ద ఫ్యామిలీ కదా, మా నాయనమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళకి అందరికీ మేమే కోసుకొని వెళ్ళాము. ఎలాగూ ఇంకా వాకింగ్ ఇంత దూరం వచ్చాం కదా, అందుకని ఆంటీ వాళ్ళు మేము అందరం కలిసి ఎవరికి కావాల్సినవి వాళ్ళు కోసుకొని అయితే వెళ్ళాము. ఇంక ఈ ఆంటీ వాళ్ళ ఇంట్లో చిక్కుడాకులు కూడా ఉంటే ఆంటీ కొన్ని ఇచ్చేశారు. చిక్కుడాకులు వెళ్ళి తెచ్చుకున్నాము. ఇంకా ratha saptami రోజు అవన్నీ పెట్టుకొని పోసుకుంటే మంచిది కదా, సూర్యుడికి కూడా ప్రసాదం చిక్కుడాకుల్లోనే పెట్టాలి కదా, అందుకని చెప్పి ఇంకా కోసుకొని వెళ్తున్నాము. చూసారు కదా నేను ఎన్ని కోసాను. ఇంకా అందరికీ ఇవ్వాలి కదా, పిన్ని వాళ్ళకి మాకు అన్నట్టుగా నేనైతే చాలానే కోసాను. చూసారు కదా ఇవన్నీ కోసుకెళ్ళాను. ఇంక ఇవన్నీ కోసుకున్నాక ఇంక ఇంటికి అయితే బయలుదేరామండి. ఇంక ఇక్కడ ఉంది కదా ఈ వాటర్ ట్యాంక్, దీంట్లో నుంచి మా ఊర్లో అందరికీ నీళ్ళు అయితే వదులుతారు. ఇది ఎప్పుడు మా ఇంటి దగ్గర కాపలా కాస్తూ ఉంటుంది. మా ఇంటికి మా తమ్ముడు వచ్చినప్పుడు ఆట పట్టిస్తూ ఉంటాడు దీన్ని అయితే. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మమ్మీ అయితే ఇలా పొద్దున్నే లేచాక ఇంక చిక్కుడాకులన్నీ శుభ్రంగా వాష్ చేసి అక్కడ పెట్టింది. ఇంకా పొంగల్ కూడా రెడీ చేసేసిందండి. ఇంక ఈ లోపు నేనైతే ఇలా పొంగలన్నీ చిన్న కొంచెం కొంచెంగా పెడుతూ ఉన్నాను. ఇలా చిక్కుడాకుల్లో సూర్య భగవానుడికి ప్రసాదంగా పెట్టాలి కదా, అందుకని చెప్పి నేను ఆకుల్లో ఇలా రెడీ చేస్తూ ఉన్నాను. మిద్ది మీదకి ఏమేమి తీసుకెళ్లాలో అవన్నీ మమ్మీ ఇక్కడ రెడీ చేసి పెట్టింది. ఇంకా ఏమేమి కావాలో అన్నీ నేనైతే రెడీ చేస్తున్నాను. ఈ లోపు మమ్మీ అయితే కింద పూజ అయితే చేసేసుకున్నారు. ఇంక చేశాక ఇంక చూసారు కదా ఈ పీఠం అయితే రెడీ చేసుకుంటున్నాము. దీనికి బాగా పసుపు రాసి బొట్లు పెట్టి ఇంకా ముగ్గు అయితే వేస్తుందండి. రథం ముగ్గు వేయాలి కదా ఈరోజు, అందుకని రథం ముగ్గు అయితే వేస్తూ ఉంది మమ్మీ. ఇంకా పూజకు కావాల్సిన సామాన్లన్నీ రెడీ చేసుకొని ఇంకా మిద్ది మీదకి వెళ్ళామండి. మమ్మీ ప్రతి సంవత్సరం ఇలా మిద్ది మీద అయితే చేసుకుంటూ ఉంటుంది ratha saptami రోజు పూజ. అందుకని చెప్పి ఈసారి నేను ఉన్నాను కాబట్టి నా చేత అయితే చేపిచ్చేసింది పూజ మొత్తం దగ్గరుండి.
మమ్మీ ఇలా ముగ్గు వేసి పీఠం రెడీ చేసేలోపు నేనైతే ఇక్కడ పొంగల్లో ఇలా కొంచెం కొంచెంగా ఇలా చిన్న రంధ్రాలుగా చేసి నెయ్యి వేస్తున్నానండి పైకి ప్రసాదం తీసుకెళ్ళడానికి. ఇలా పూజకు కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని ఇంక మిద్ది మీదకైతే బయలుదేరామండి. ఇంకా మమ్మీ పూజ చేయడానికి వెళ్తున్నాం కదా, అందుకే నాకైతే ఇలా కుంకుమ పెట్టేస్తుంది. ఇంకా కుంకుమ పెట్టించుకున్నాక ఇంకా మిద్ది మీదకైతే వెళ్ళిపోయాము మమ్మీ నేను ఇద్దరం అన్నీ తీసుకొని. ఇంకా పైకి వెళ్ళాక మమ్మీ అయితే సూర్య భగవానుడి మంత్రాలన్నీ చెప్పిస్తూ నీళ్లు కొంచెం కొంచెంగా వదిలిస్తూ ఉందండి నా చేత. ఇంకా నేను మమ్మీ చెప్పిన మంత్రాలన్నీ చదువుతూ నీళ్ళు అయితే కొంచెం కొంచెంగా వదులుతూ ఉన్నాను. మమ్మీ చెప్పిన మంత్రాలన్నీ వింటూ నేను పలుకుతూ ఇంకా మొత్తం నీళ్ళు అయితే వదిలేశానండి. తర్వాత సూర్య నమస్కారాలు అయితే చేసుకుంటున్నాను, మంచి ఆరోగ్యాన్ని అయితే ప్రసాదించమని. ఇంకా సూర్య నమస్కారాలు అయిపోయాక మమ్మీ ఇక్కడ నీళ్లు చల్లి ఇంకా ముగ్గు అయితే వేస్తుందండి. పూజకి అన్ని రెడీ చేస్తుంది. ఇంక ఇలా నీళ్లు చల్లి శుభ్రం చేశాక ఇంక ఇక్కడ ముగ్గు అయితే వేస్తుంది, రథం ముగ్గే ఇక్కడ కూడా. అదే అప్పుడు ముగ్గు వేస్తూ చెప్తుందండి, సూర్య భగవానుడికి రథానికి మాత్రం ఏకచక్రమే ఉంటుంది, అన్ని రథాలకు రెండు ఉంటాయి కదా, సూర్య భగవానుడికి మాత్రం ఒకే ఒక చక్రం ఉంటుంది రథానికి అని చెప్తూ ఉంది నాతో. ఇలా ముగ్గు వేయడం అయిపోయాక కొంచెం పసుపు కుంకుమ అయితే వేసి ఇంకా పీఠం అయితే పెట్టిందండి. దాంట్లో మనం చిక్కుడు ఆకులతో రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఇలా రథాన్ని, ఇలా రథాన్ని అయితే పెట్టేసి చిన్న సూర్య భగవానుడి విగ్రహం ఉంటే అది కూడా పెట్టేసిందండి. ఇక్కడ పసుపు వినాయకుడిని అయితే రెడీ చేసింది. వినాయకుడు లేని పూజ అయితే ప్రారంభం అవ్వదు కదా, అందుకని చెప్పి ఇంకా పసుపు వినాయకుడిని రెడీ చేసింది. ఇంకా కుందులు పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటున్నామండి. నూనె అయితే పోసుకొని ఇంకా ఒత్తులు అయితే ఏడు ఒత్తులు వేయమని చెప్తూ ఉంది. సూర్య భగవానుడికి ఏడు సంఖ్య అంటే ఇష్టం కదా, అందుకని చెప్పి ఇంకా ఏడు ఒత్తులు వెలిగేసి వెలిగించి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ వినాయకుడి పూజ అయితే ప్రారంభించామండి. ఇంకా వినాయకుడి పూజ తర్వాత సూర్య భగవానుడి పూజ కూడా చేసుకున్నాము. ఇంకా ప్రాణ ప్రతిష్ఠ మొత్తం చేపించిందండి. సంకల్పము అన్నీ చేపిస్తూ ఉంటే ఇంకా మమ్మీ చెప్పిన ప్రకారం నేను చేస్తూ ఉన్నాను పూజ మొత్తం.
చూసారు కదా, ఇంకా ఇలా నీళ్లు చల్లుతూ పూజ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిందండి. ఫస్ట్ వినాయకుడు పూజ చేశాం కదా, ఇంకా వినాయకుడికి అష్టోత్తరాలు అన్నీ చెప్పిస్తూ ఉంది. ఇంకా మమ్మీ చెప్పినట్టే ఇంక నేను అన్ని అక్షంతలు వేస్తూ మనసులో అదే చదువుకుంటూ ఉన్నాను. ఫస్ట్ ఎవరికైనా ఆరోగ్యం కావాలి కదండి, మంచి ఆరోగ్యం ఉంటే తర్వాత ఏదైనా సాధించుకోవచ్చు. అందుకే ముందు ఎవరికైనా కూడా మంచి ఆరోగ్యం కావాలండి. ఇలా వినాయకుడి పూజ అయితే అయిపోయింది. అయిపోయాక ఇంకా ఇలా ధూపం దీపం బెల్లం ముక్క అయితే నైవేద్యంగా పెట్టాం కదా, ఇంకా అవన్నీ చూపిస్తూ ఇంకా తర్వాత హారతి అయితే ఇచ్చేసానండి. ఇలా వినాయకుడికి హారతి ఇచ్చేసాక ఇంకా సూర్య భగవానుడి పూజ కూడా మొత్తం చేసుకున్నామండి. వీడియో అప్పటికే చాలా లెంత్ ఎక్కువైపోతుంది కదా, అందుకని వీడియో మొత్తం రికార్డ్ చేయలేదు. ఇంకా పూజ మొత్తం అయిపోయాక ఇలా టెంకాయ కొట్టేసుకున్నాము. ముందుగా మనం పొంగల్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఇలా చిక్కుడు ఆకుల్లో పెడితే మంచిదని చెప్పింది మమ్మీ. అందుకని చిక్కుడు ఆకుల్లో పొంగలంతా రెడీ చేసుకున్నాం కదా, నెయ్యి వేసి ఇంకా ఆ పొంగలే నైవేద్యంగా అయితే పెట్టాము. దాంట్లో జీడిపప్పులు అవేం వేయకూడదంటండి సూర్యుడికి, అందుకని అవేం లేకుండా ఒట్టి పొంగలి మాత్రమే ప్రసాదంగా పెట్టి ఇంకా ధూపం దీపం నైవేద్యం అయితే చూపిస్తూ ఉన్నాము.
ఇలా పూజ మొత్తం అయిపోయాక హారతి చేసి ఆత్మ ప్రదక్షిణ కూడా చేసుకున్నాక సూర్య భగవానుడి దగ్గర అక్షంతలు అయితే వేశానండి. పైనున్న సూర్య భగవానుడికి కూడా నమస్కారం చేసుకొని నాతో పాటు మీ అందరికీ మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించమని నేనైతే సూర్య భగవాను కోరుకున్నాను. ఇలా మంత్రపుష్పం చెప్పి నీళ్ళు వదిలేశాక ఆదిత్య హృదయం కూడా చదువుకున్నాము. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye guys.